హాయ్ అండి, కొండపిండి కర్రీ. కొండను కూడా పిండి చేస్తుంది కాబట్టి ఈ కూరకి కొండపిండి కూర అని పేరు వచ్చిందంటండి. అందుకే దీన్ని kidney stones కి, gallbladder స్టోన్స్కి కరిగించుకోవడానికి వాడతారు. ఇలా పిండి కూరను తెచ్చుకొని కడిగి కట్ చేసుకొని ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేయించుకొని కచ్చపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేయాలి. అల్లం వెల్లుల్లి కూడా వేయొచ్చు, వెల్లుల్లి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కరివేపాకు, పసుపు వేసి వేయించుకున్న తర్వాత కడిగి కట్ చేసుకున్న పిండి కూరను వేసి ఇలా కలిపేసేయాలి. ఆకుకూరలో కొద్దిగా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకొని కలిపేసి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉడికిందో. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పిండి కూర రెడీ. దీన్ని పెద్దలే కాదండో, ఈ పిల్లలు కూడా తినొచ్చు. దీన్ని అన్నంలోకి చపాతీ, రోటీ ఎలా తిన్నా చాలా చాలా బాగుంటుంది. Thank you. Subscribe.